అందరికీ నమస్తే. Welcome to Patriji Dhyana Mahila channel. So ఈరోజు మన ముందున్నారు మరొక ఎపిసోడ్తో డాక్టర్ లక్ష్మి గారు, ఫ్లవర్ థెరపీ స్పెషలిస్ట్. అసలు జబ్బు అనేది ఎక్కడ ఉంది, అసలు ఉందని ఎలా తెలుస్తుంది, దాని లక్షణాలు ఎలా ఉంటాయి, సో ఫ్లవర్ థెరపీలో నేచురల్ విధానంలోనే ఎలా తగ్గించుకోవచ్చు అనే అంశంపై ఈరోజు మన ముందు తెలియజేయడానికి మేడం ఉన్నారు. మ్యామ్ నమస్తే మ్యామ్. అసలు జబ్బు అంటే ఏంటి, ఎక్కడ ఉంది?
నమస్కారం అండి. నమస్కారం అండి. జబ్బు అనే దానికి మూలం ఏంటి? జబ్బు అని ఎప్పుడు తెలుస్తుంది మనిషికి? మన పంచభూతాల్లో వేరియేషన్ వచ్చినప్పుడు. ఇక్కడ బాగా ఇక్కడ వేడి ఉంది, ఇక్కడ చల్లగా ఉంది. కొంతకాలం తర్వాత ఇదేంత ఏదో జబ్బుగా ఉంది, ఏదో డెవలప్ అవుతుంది అనుకుంటాం. నొప్పి అనే జబ్బు ముందు అసలు మనిషి నొప్పిని రాంగ్ ఇంటర్ప్రిట్ చేశాడు.
అంటే నొప్పి వస్తూ ఉంది అంటేనే దాన్ని జబ్బు కింద ట్రీట్ చేశారంటారా?
అంతే కదా.
నొప్పి వేరు, జబ్బు వేరు. అసలు నొప్పి జబ్బు ఒకటి కాదు.
జబ్బు నొప్పి జబ్బు తాలూకు అవుట్కమ్ నొప్పి.
ఓకే ఓకే.
జబ్బు లేకుండా నొప్పి ఉండదు. జబ్బు తాలూకు అవుట్కమ్ నొప్పి కాబట్టి అసలు మనకి శరీరానికి కొన్ని ఒక సిస్టమ్స్ పెట్టాడు దేవుడు. అవన్నీ ఏంటంటే రికవరీ సిండ్రోమ్. రికవరీ సిండ్రోమ్ అంటే రికవరీ కావటానికి కావాల్సిన కల్పించే లక్షణాలు. రికవరీ సిండ్రోమ్ ఏంటి? నొప్పి, దురద, తర్వాత వాంతి, తర్వాత మన వాంతి తర్వాత అంటే వేడి,
బాడీ హీట్ చేయడం,
బాడీ హీట్, వేడి, ఇంకా చెమట, ఎలిమినేటరీ ఆర్గాన్స్ ఇవి, చెమట, యూరిన్, మోషను, ఇవన్నీ కూడా జబ్బు, నిద్ర తక్కువ పట్టడం,
అంటే నిద్ర అనేది కూడా, నిద్ర లేమితనం అనేది కూడా ఒక జబ్బు అని అంటారా?
లేనితనం జబ్బే.
ఓకే.
సో ఇలాగా చాలా మనకి జబ్బుని తెలియజేసే ఇవి ఉన్నాయి, వ్యవస్థ ఉంది మన శరీరంలో. మన శరీరం మొత్తంలో ఒక జబ్బుని తెలియజేసే వ్యవస్థ ఉంది. బాగా చెమట పడుతుంది అనుకోండి, అక్కడ ఉంటున్న అందరికీ పట్టడం లేదు, మనకే చెమట పడితే అది జబ్బే కదా.
చాలా మందికి స్వెట్ ఇలా పడుతూ ఉంటుంది, ఊరికూరికనే ఏసీలో ఉన్నా కూడా స్వెట్ పడుతుంది.
ఊరికి అదే నేను అనేది, జబ్బు అంటే ఏంటి అసలు? జబ్బు అంటే ఒక రకమైన ఇంబ్యాలెన్స్,
ఓకే. శరీరంలో వచ్చి ఒక
శరీర ప్రతి అవయవానికి ఉండే ఇంబ్యాలెన్స్.
ఓకే.
అది జబ్బు అంటే నొప్పి ఒక్కటే కాదు. కొంతమంది జబ్బు వచ్చిందనుకో అసలు లేవలేకపోతారు.
అవును, కూర్చొని కూడా కూర్చోలేరు వాళ్ళు.
నీరసం, నీరసం అనేది జబ్బే. ఏంటంటే శరీరం పనిచేసే విధానాన్ని శరీరం సరిగా పనిచేయకపోయినప్పుడు కలిగే వ్యత్యాసాన్ని జబ్బు అంటాం.
అంటే దీని యొక్క లక్షణాలు ఎలా ఉంటాయి అంటారు?
లక్షణాలు అంటే ఇప్పుడు ఒక్కొక్క జబ్బుకి ఒక్కొక్క అవయవం ఉన్నాయి.
ఎలా గుర్తించాలి?
మనకి 12 అవయవాలు ఉన్నాయి శరీరంలో. Liver, gall bladder, stomach, spleen, pancreas, తలకు, ఇవన్నీ ఉన్నాయి అవయవాలు. ఇప్పుడు లివర్ బాగా పనిచేయలేదనుకో, లేకపోతే ఎక్కువ పని చేసింది అనుకో, ఎక్కువ పని చేసినప్పుడు మన శరీరం అంతా యాసిడ్ వెళ్తుంది. మన బ్లడ్ రిపోర్ట్లో యాసిడ్స్ ఎక్కువ ఉన్నాయంటారు, అది కూడా జబ్బే. ఎక్కువైనప్పుడు లివర్ ఎక్కువ ప్రొడ్యూస్ చేసింది అనుకోండి, అప్పుడు అది ఎక్కడికి వెళ్ళిపోద్ది చెప్పండి? ఆ హీట్ కాస్త బ్లడ్లోకి వెళ్ళిపోద్ది. బ్లడ్ వచ్చి హార్ట్కి వెళ్ళుద్ది, హార్ట్ నుంచి లంగ్స్కి వెళ్ళుద్ది, లంగ్స్ నుంచి కిడ్నీకి వెళ్ళుద్ది. అది ప్యూరిఫై చేయాల్సింది ఎవరు? కిడ్నీ. కిడ్నీలోంచి యూరినరీ బ్లాడర్కి వెళ్తుంది. ఇవన్నీ ఏంటి మనకు తెలిసిన సైన్స్లో కిడ్నీకి వెళ్ళుద్ది. అప్పుడు బ్లడ్లో ఎక్కువైపోతే కిడ్నీ పాడవుద్దా లేదా? కాబట్టి జబ్బు కారణం అసంతుల్యత, అంటే సమానత్వం లేకపోవటం. అన్నీ ఎంత నిష్పత్తిలో పనిచేయాలో అంత నిష్పత్తిలో పని చేయకపోవటమే జబ్బు. అయితే ఈ జబ్బుకి చాలా విధానాలు ఉన్నాయి. ఒకటేంటి, ఫిజికల్గా మన శరీరం పాడైంది అనుకోండి, ఈ కాలు బాగాలేదు, మోకాలు నొప్పి వచ్చింది, మోకాలు వ్యాక్యూమ్ వచ్చింది, లేకపోతే జలుబు వచ్చింది, లేకపోతే బ్లడ్ ఎక్కువ మోషన్స్ అవుతుంది, లేకపోతే ఇంకా చాలా రకాల జబ్బులు అనేవి చెప్పలేము. ప్రతి అవయవము ప్రతి కణం సరిగ్గా పనిచేయకపోతే జబ్బుగా మారుతుంది,
రక్తనాళాల సమస్యలు కూడా వస్తున్నాయి.
సమస్యలు కూడా వస్తాయి.
అవును
అలాగే థైరాయిడ్ వచ్చిందంటారు,
అవును. కళ్ళ సమస్యలు, పీసీఓడి, ఉమెన్స్కి అయితే పిల్లలు పుట్టకపోవడం,
పీసీఓడి, మెన్సెస్ పిల్లలు పుట్టకపోవడం, పిల్లలు ఎక్కువ పుట్టడం, తర్వాత దశావ్యం అవటం, ఇలాగా మనకి చాలా రకాలు ఉన్నాయి.
అధిక రక్తస్రావం అంటే పీసీ అవడం, ఇట్లా
అసలు జబ్బు కారణం ఏంటంటే శరీరంలో ప్రాణం సరిగ్గా పనిచేయకపోవటం, అసమానతలో ఉండే తత్వాలు, తత్వమే జబ్బు కారణం.
ఓకే.
ఇప్పుడు వాత, పిత్త, కఫ అని 3 తత్వాలు ఉంటాయి. Earth, water, fire, wind, space అనే తత్వాలు ఉంటాయి. ఈ పంచభూత తత్వాలు.
పంచభూతాలు.
ఈ పంచభూత తత్వాలు త్రిగుణాలు కలిపితేనే ఆ జబ్బుని మనం ఏం చేయాలంటే ఈ తత్వాలు సరిగా ఉన్నాయా లేవో చూసుకోవాలి.
హీట్ ఎక్కువైంది అనుకో, అది అవయవాలన్నింటిలోకి వెళ్ళిపోయి జబ్బుగా పనిచేస్తుంది.
ఓకే.
కోల్డ్ ఎక్కువైంది అనుకో, ఈ కోల్డ్ కూడా మన శరీర కణాలన్నిటికీ వెళ్ళిపోయి దాన్ని జబ్బుగా తయారు చేస్తాయి.
మొత్తం
అదే మీకు విండ్ ఎక్కువైంది అనుకోండి, విండ్ ఎక్కువైతే గాలి అంటే ఎక్కువ వాతం నొప్పులు అంటారు, నొప్పులు ఎక్కువ,
శ్వాస సమస్యలు కూడా ఉంటాయి. ఆస్తమా కూడా, విండ్
ఆస్తమా విండ్ సమస్యలు, ఇవన్నీ ఈ మూడు సరి చేసినప్పుడు చాలా వరకు జబ్బులు ఇవి మోడిఫై అంటే రెక్టిఫై అవుతాయి. ఇవి మూడింటిని దాని స్థాయి దాటి అవి ఎక్కువ అయిపోయినాయి అనుకో, ఇంకా దాన్ని సరి చేయలేము. జబ్బుకి కారణాలు తత్వాలు. మన మెటాఫిజికల్ బాడీలో ముందు జబ్బు మెటాఫిజికల్ బాడీలో తయారయ్యి అక్కడి నుంచి శరీరానికి వస్తుంది. మన శరీరానికి వచ్చినాక తెలుస్తుంది, కానీ మెటాఫిజికల్ బాడీలో ఫీల్ అవుతాం, అబ్బా ఏంటో బాగాలేదు, అబ్బా ఏంటో బాగాలేదు, ఏంటో బాగాలేదు పోనీలే అని వదిలేస్తాం. అది మేనిఫెస్ట్ అయిన తర్వాత జబ్బు అవుతుంది. సో జబ్బు కారణాలు ఏంటంటే మెటాఫిజికల్ బాడీలో తత్వాలు, తర్వాత చక్రాలు సరిగ్గా పనిచేయకపోతే లాంగ్ స్టాండింగ్ ప్రాబ్లం వస్తుంది. అలాగే కోశాలు సరిగ్గా పనిచేయలేదు, లాంగ్ స్టాండింగ్లో ప్రాబ్లమ్స్ వస్తాయి. వీటిని ఎప్పటికప్పుడు మనకు అనుభవంలోకి వచ్చినప్పుడే సరిచేసుకోవటం అనేది మన తాలూకు అంటే జబ్బుని అరికట్టుకునే మార్గం. జబ్బులు రావడానికి కారణం మెటాఫిజికల్లో ముందు మేనిఫెస్ట్ అవటం, తత్వాలుగా కారణం అవుతుంది.
అయితే మేడం ఇప్పుడు క్యాన్సర్ కూడా వస్తుంది.
అవును,
క్యాన్సర్ రావడానికి అది కూడా అంటే 1-2 స్టేజెస్ వరకు చాలా మంది తగ్గించగలం. థర్డ్ స్టేజ్ వరకు, ఇంకా ఫిఫ్త్ స్టేజ్ వచ్చేసరికి ఇంకా మనిషి పోవాల్సిందే. అంటే దాన్ని ఒక పెద్ద భూతం లాగా అదొక పెద్ద ఇదిలా చూస్తున్నారు. మరి దానికి కూడా ఫ్లవర్ థెరపీలో ఏ స్టేజ్ వరకు మందు ఉంది అంటారు?
ఫ్లవర్ థెరపీ అనేది జబ్బు కోసం కంటే మెటాఫిజికల్లో ప్రాబ్లం తగ్గించడానికి పనిచేస్తుంది. కాకపోతే ఇక్కడ క్యాన్సర్కి డిఫరెంట్ కేటగిరీ ఉంది, డిఫరెంట్ ఆస్పెక్ట్ ఉంది. అసలు క్యాన్సర్ అంటే గడ్డలు, శరీరంలో గడ్డల్లో వచ్చి దాంట్లో క్యాన్సర్ నిలబడుద్ది.
క్యాన్సర్ అనేది కూడా చాలా రకాలు ఉంది. బ్లడ్ క్యాన్సర్ అని, గడ్డ కడుపులో.
అదే చాలా రకాలు ఉంటుంది. అసలు క్యాన్సర్ కారణం కనిపెట్టుకోవాలి ముందు. క్యాన్సర్ కారణం ఏంటి? మన శరీరంలో ఫాల్స్ కణాలు ఏర్పడటం.
అవి అంటే ఆ కణాలు ఎలా ఏర్పడతాయి?
చెప్పేదండి, మన బ్లడ్లో పదార్థం ద్వారా, మన తిన్న పదార్థం ద్వారా మనకి ఇప్పుడు అది వంకాయ పడదు, లేకపోతే గోధుమ పడదు, వేరుశనగపప్పు పడవు, ఇంకోటి పడదు. పడినప్పుడు అరుగుతుంది.
రక్తంలోకి వెళ్ళిపోద్ది.
ఓకే.
రక్తంలోకి వెళ్ళినప్పుడు ఫాల్స్ కణాలు ఏర్పడతాయి.
ఓకే. ఓకే.
ఆ ఫాల్స్ కణాలను ఏం చేస్తుంది? బ్లడ్ స్ట్రీమ్ మొత్తం దానికి ఒక ఆజ్ఞ ఉంటుంది. మనకి పనికి ఏదన్నా చెడ్డది వస్తే కాల్చి, చెడ్డది కాదు అది చనిపోయింది అనుకో, దాన్ని ఒక పక్కకు నెట్టేయి.
ఓకే.
మన వ్యవస్థ ఎలా పనిచేస్తుందో మన శరీరంలో వ్యవస్థలు కూడా అలా పనిచేస్తాయి.
ఓకే.
నెట్టేయి అంటాయి. నెట్టేసినప్పుడు ఈ బ్లడ్ స్ట్రీమ్ ఏం చేస్తుందంటే మన కాళ్ళకు అడ్డం వస్తాయి, చనిపోయినవి కానీ పనికిరానివి కానీ ఏమన్నా ఉంటాయి కణాలు. ఈ కణాలు ఫ్లోలో వాటిని తీసుకెళ్ళి పక్కకి నెడుతుంటాయి. ఒక రోడ్డు మీద మనం పోతున్నాం, కార్లు అన్నీ వెళ్తున్నాయి, ఏదో రిక్షా దొక్కి వాడు అడ్డొచ్చాడు అనుకో, అడ్డొచ్చినప్పుడు వాడిని పక్కకి పక్కకి నెట్టి మనం వెళ్ళిపోతాం. అలాగే ఇలా పక్కకి నెడతా ఉంటాయి.
ఓకే.
పక్కకి నెట్టిన తర్వాత లాస్ట్కి ఏమైద్ది, పక్కకి నెట్టిని ఎక్కువ అవుతాయి. ఇప్పుడు ఇక్కడ ఉన్నాయి, ఇక్కడ ఎక్కువ ఫాల్స్ కణాలు, ఇక్కడ ఖాళీగా ఉంది, జనం అది బ్లడ్ స్ట్రీమ్ ఏంటంటే ఇక్కడికి ఎక్కువ నెట్టేస్తుంది.
ఓకే. ఎక్కడ ఎంప్టీగా ఉంటే అక్కడ
ఎక్కడ దానికి అనుకూలంగా ఉంటాయి ప్లేస్లో నెట్టేస్తుంది.
అనుకూలంగా ఉన్న ప్లేస్‌లో. శరీరంలో.
ఎక్కువగా ఏంటంటే ప్లేస్ ఉండేది చెస్ట్లో, యూట్రస్లో, తర్వాత గొంతులో ఖాళీ జాగా ఎక్కువ ఉంటాయి, వాటిలోకి నెట్టేస్తుంటుంది.
యూట్రస్‌లో.
ఒకటే కదా పడిపోతుంది, పడిపోయి నెట్టేసినాక ఆ తర్వాత అదేం చేస్తుంది, బయటికి నెట్టేస్తుంది.
ఓకే.
ఇంకా ఎక్కువ వచ్చింది అనుకో లేయరేస్తుంది, లేయరేసి మళ్ళీ వచ్చిన కణాలు మళ్ళీ లేయరేస్తుంది, మళ్ళీ లేయరేసి అక్కడ పెట్టేస్తుంది, లేయర్ కప్పేస్తుంది. అది ఆ కప్పేసింది ఏమద్ది, అటు లోపలికి రానిది బ్లడ్ స్ట్రీమ్, అప్పుడు బయటికి వెళ్ళిపోతుంది.
ఓకే.
బయటికి వెళ్ళి అది దాన్ని ఏమంటారు, ట్యూమర్ లాగా బయటకు వస్తుంది, కాయలాగా బయటకు వస్తుంది.
ఓకే. కాయల్లా వస్తాయి.
అయితే ఈ చనిపోయిన శరీర అవయవాల్లో ఎక్కువ నిలువ ఉండే క్యాన్సర్ కణాలు, ఇవి క్యాన్సర్ కణాలు అంటే చనిపోయింది ఎక్కువ తింటాయి.
అవును.
మనకి ఇమ్యూనిటీ చనిపోయింది అనుకో, ఇమ్యూనిటీ కణాలు తింటాయి. ఆ క్యాన్సర్ చనిపోయింది అనుకో, క్యాన్సర్ కణాలనే తింటాయి.
ఓకే.
దానికి చనిపోయింది ఆహారం.
ఓకే.
కాబట్టి ఇవన్నీ పనికిరానివే కాబట్టి ఇక్కడ కూర్చుంటుంది, ఎవరు రారు దాని తోడేయడానికి.
అదలా అలా అలా ఫార్మ్ అయిపోయి మొత్తం
అది అలాగా అయిపోయి స్ప్రెడ్ అయ్యి ముందు గుచ్చితే తొందరగా క్యాన్సర్ బయటపడుతుంది.
ఏదైనా శరీరంపై గుచ్చితే తెలుస్తుంది.
అదే ఇక్కడ గడ్డ ఉందనుకో, టెస్ట్ చేయడానికి బ్లడ్ గుచ్చుతారు.
ఆ! గుచ్చుతారు.
బ్లడ్ గుచ్చినప్పుడు ఈ బ్లడ్ స్ట్రీమ్ ఈ లేయర్స్ అన్నీ తెగిపోయి బ్లడ్ స్ట్రీమ్లోకి వెళ్ళిపోతుంది. ఆ క్యాన్సర్ గడ్డలో ఉన్న రక్తం కూడా ఆ బ్లడ్ స్ట్రీమ్లోకి వెళ్ళిపోయి మళ్ళీ ఇంకో చోట క్యాన్సర్ వస్తుంది, ఇంకో చోట.
ఓ
కాబట్టి టెస్టింగ్ కంటే ముందు ఇంకేదన్నా మార్గం ద్వారా మీరు అది క్యాన్సరా కాదా టెస్ట్ చేసుకోండి. అంతేగాని మేము ఇది చేస్తాము అంటే అది మంచి పద్ధతి కాదు. క్యాన్సర్ని శరీరంలోకి నెట్టే పద్ధతి అది.
ఓకే.
కాబట్టి క్యాన్సర్కి మన ఫ్లవర్ మెడిసిన్లో చాలా బెస్ట్ మెడిసిన్ ఉంది. 2-3 నెలల్లో నార్మల్గా క్యాన్సర్ తగ్గుతుంది.
ఏ స్టేజ్ వరకు?
ఏ స్టేజ్ అంటే సెకండ్, థర్డ్ స్టేజ్ వరకు
థర్డ్ స్టేజ్ వరకు ఫ్లవర్ థెరపీ నేచురల్ విధానం తగ్గించుకోవచ్చు.
ఫ్లవర్ థెరపీలో తగ్గించవచ్చు.
ఓకే.
ఏంటంటే అది క్యాన్సర్కి కారణం మూలాధార చక్రం.
క్యాన్సర్కి కారణం మూలాధార చక్రం.
మూలాధార చక్రం ఫిజికల్ బాడీ
ఓ ఫిజికల్ బాడీ కణాలకు సంబంధించింది.
కణాలు కదా, బ్యాడ్ కణాలు ఎక్కువ తయారు చేస్తుంది అనుకో మన మూలాధార చక్రం మూలంగా ఆ బ్యాడ్ కణాలన్నీ గడ్డలు అవుతాయి.
గడ్డలు అవుతాయి.
కాబట్టి మూలాధార చక్ర మెడిసిను ఇంకా వేరే కూడా కలిపి మేము తయారు చేస్తాం. సో క్యాన్సర్కి మూలాధార చక్ర మెడిసిన్ బాగా పనిచేస్తుంది.
ఆహా! ఓకే. ఓకే. ఆహా!
దాంట్లో కాంబినేషన్ కూడా వేసాను. ఆ కాంబినేషన్తో క్యాన్సర్ బాగానే
ఓకే. క్యాన్సర్ అంటే ఏ క్యాన్సర్కి? ఇప్పుడు బ్రెస్ట్ అన్ని రకాల క్యాన్సర్స్ కింద
అన్ని క్యాన్సర్ కారణం ఒకటే.
కారణం ఒకటే.
ఒకటి ఏంటంటే బ్యాడ్ సెల్స్ అంటాం.
డిఫరెంట్ డిఫరెంట్ నేమ్స్ మనం పెడతాం, చెస్ట్, బ్రెస్ట్ క్యాన్సర్ అని ఇట్లా వస్తుంటారు.
ఇది అంటే ఒక చోట అంటారు, బ్లడ్ అంటే ఒక చోట అంటారు, కాళ్ళు అంటే ఈ చెయ్యి అంటే ఏదో అంటారు.
సో దేనికైనా కారణం మూలాధార చక్రం.
మూలాధార చక్రం
మన చక్రం సరిగ్గా లేకపోవడం వల్ల ఆ కణాల నుంచి ఇట్లా మీరు చెప్పిన ఆ ప్రాసెస్ అంతా జరిగి మనకి క్యాన్సర్గా అది ప్రతిరూపం చెంది బయటకు వస్తుంది.
ఈ ప్రాసెస్ అంతా జరుగుతుంది కాబట్టి క్యాన్సర్ వస్తుంది, బయటకు వస్తుంది.
ఓకే. ఓకే. జబ్బు అనేది ఎక్కడుంది, దాని లక్షణాలు ఎలా ఉంటాయి, దానికి సంబంధించి ఎటువంటి రోగం అనేది ఏ చక్రానికి రిలేటెడ్ అయి ఉంటుంది. చాలా మంది క్యాన్సర్ అంటే భయపడిపోతుంటారు. సో మేడం అసలు ఎంతో చక్కగా మనకి అంటే కీమోథెరపీలు చేసేస్తుంటారు, టాబ్లెట్స్ వేస్తూ ఉంటారు, ఇలా ఎన్నో రకాల మందులు వాడేసి సరే బ్రతికిన రోజులు బ్రతుకుతాంలే లేకపోతే పోతాం అన్నట్టుగా ఇంకా శరీరాన్ని వదిలేసి అలా చేస్తున్నారు. అంటే అసలు ఫుడ్ ద్వారా తినే ఫుడ్ ఎలా ఉండాలి, జీవించే విధానం ఎలా ఉండాలి, మనం ఎంత ప్రశాంతతతో జీవించాలి అనేది.
తర్వాత
Yes ma'am.
క్యాన్సర్కి ఎమోషనల్ ప్రాబ్లం కూడా ఉంటుంది. ఎవరు ఎక్కువ అవమానాలకు గురవుతారో,
ఓకే.
మూలాధార అనేది అహం, నేను,
ఓకే. నేను అనే అహం.
నేను నాకు నాది అనేదే మూలాధార ఎగ్జిస్టెన్స్. కానీ ఎప్పుడైతే మనిషి ఎక్కువ అవమానాలకు గురవుతారు, నువ్వేం కాదు, నువ్వు ఇది కాదు, నువ్వు అది కాదు, అయ్యో నాకు ఇంత అవమానం జరిగింది, నేను ఇంత కోల్పోయాను, కోల్పోవటం కాదు, నేను ఇంత అవమానపడ్డాను, నాకు వర్ది
I'm not worthy, I'm not worthy, అసలు నేను జీవించడానికి అర్హుని కాదు, అర్హురాల్ని కాదు, నేను ఎంతో అవమానాలు ఫేస్ చేసి ఇంకా బతికి ఉండడం అవసరమా అనే స్టేజ్కి కూడా వెళ్ళిపోతారు.
అనే, అవును, అది మెయిన్ కారణం ఎమోషన్లో.
ఓ, క్యాన్సర్కి.
ప్రతి జబ్బుకి ఎమోషన్ ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు చెప్తాను, ప్రతి జబ్బుకి ఒక ఎమోషన్ ఉంటుంది, ఒక అవయవానికి ఒక ఎమోషన్ ఉంటుంది.
ఓకే.
ఎగ్జాంపుల్, అవయవం దగ్గర అది ఎనర్జీ ఫీల్ అయినప్పుడు అవయవం స్పందిస్తుంది.
ఆహా.
మీకు ఫర్ ఎగ్జాంపుల్ మోషన్, యూరిన్ వచ్చిందనుకోండి, భయం అనే ఎమోషను యూరిన్ని కంట్రోల్ చేస్తుంది. ఎందుకంటే భయం రాగానే ఎక్కువ ఒంటేలు పడుతుంది.
అవునవును, చాలా మంది యూరిన్ ప్రాబ్లమ్స్ అవుతూ ఉంటాయి.
అలాగా లివర్ గాల్ బ్లాడర్కి కోపం ఎమోషన్గా ఉంటుంది.
ఓ.
కోపం రాగానే బాగా అన్నీ ఎర్రగైపోయి ఇబ్బంది అవుతాం.
అవును, చాలా మంది ఎక్కువ ఏడుస్తా ఉంటారు.
ఏడవని ఏదైనా అని హీటే కారణం, అంటే
ఓకే.
లివర్కి హీట్ కారణం.
ఓకే.
అలాగే మీరు సింపతి ఉందనుకోండి, సింపతి ఉంటే మనిషి లంగ్స్ మీద పనిచేస్తే ఇలా అయిపోతారు.
ఓకే.
ఎంపతి ఉన్నప్పుడు అని బోధ ఇడుచుకుంటాడు.
ఓకే. అంటే గంభీరంగా కనిపిస్తారు.
అలాగా ఎమోషన్స్, ఇప్పుడు చాలా ఎమోషన్స్కి జబ్బులకి ఎమోషన్ కారణమని ఎడ్వర్డ్ బాచ్ అనే అతను ఫారెన్లో కన్ఫర్మ్ చేశాడు,
ఓకే. ఎమోషన్స్‌కి రిలేటెడ్‌గా జబ్బులనేవి వస్తాయి. దీనికి దీనికి సంబంధం ఉంది.
వస్తాయి అని. ఫస్ట్ ఎమోషన్లో వస్తుంది జబ్బు,
ఎమోషన్ నుంచే మొదలవుతుంది జబ్బనేది.
మన జబ్బు అని.
ఓకే. ఓకే. ఓకే.
సో మన ఎమోషన్స్ మనం దేన్ని పట్టించుకోకుండా మనకు తృప్తిగా ఉండాలి.
హ్మ్.
ఆయన ఒక 30 మెడిసిన్స్, ఫ్లవర్ మెడిసిన్స్ రాశారు ఆ ఎమోషన్ కంట్రోల్ చేయటానికి.
ఓకే. హ్మ్. ఆహా!
కానీ నేను వాటిని ప్రొసీడ్ చేస్తూ మన తత్వాలు, కోశాలు, ప్రాణాలు ఇవన్నీ మనకున్నాయి కాబట్టి, yoga చదివాను కాబట్టి ఆ yoga విధానంలోకి మార్చాను.
ఓకే. హ్మ్. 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 ఓకే.
ఆ ఫ్లవర్ ఆయన 30 తీశారు, నేను దగ్గర దగ్గర 115 అలా తీశాను.
హుహు. ఓకే. ఓకే. కోశాలకి, తత్వాలకి, శరీరానికి, ఎమోషన్స్‌కి, జబ్బులకి ఒకదాని నుంచి ఒకటికి అంటే మనం లేదని అనుకుంటాము. కానీ జనరల్‌గా ఎవరికైనా హెడేక్ వచ్చినా, లేకపోతే కోల్డ్ వచ్చినా, లేకపోతే ఫీవర్ వచ్చేసినా కూడా అది సడెన్‌గా వచ్చేసింది అని అనుకుంటాం. కానీ కాదు. లోపల ఎక్కడో అది ఆల్రెడీ దాగి ఉంది.
కానీ ఒకేసారి బయటకు వస్తుంది అనమాట జబ్బు అనేది. అది మనకి ముందుగా తెలియదు, కానీ సడన్గా వచ్చిందని అనుకుంటాము ఏదైనా సరే. సో దీనిలో ఫ్లవర్ థెరపీ విధానం అంటే ఫ్లవర్ అంటే సృష్టిలో ప్రతిదీ ఒక ఎనర్జీ అండి. సో ఫ్లవర్ అనేది కూడా ఒక ఎనర్జీ. చూడండి, తేనె పువ్వుల నుంచి తుమ్మెద అనేది తేనెని స్వీకరించి మళ్ళీ అది తీసుకువెళ్ళి ఒక అంటే తేనె పట్ల అంటే మళ్ళీ అక్కడ స్వీకరిస్తుంది. తను తినేసిన తర్వాత మళ్ళీ అక్కడ కాస్త అనేది సేకరిస్తుంది. ఇలాగే ప్రకృతిలో ప్రతి దానికి ఒక శక్తి ఉంది, ఒక ఎనర్జీ ఉంది. సో అలాగే ఫ్లవర్లో కూడా ఒక ఎనర్జీ ఉంది. చూసారా, మనం ఇంగ్లీష్ మెడిసిన్స్ అని ఏవో ఆల్కహాలిక్ లేకపోతే సైడ్ ఎఫెక్ట్స్ వచ్చి వాడుతూ ఉంటాము. ఇంత అద్భుతమైన ప్రకృతి ఇచ్చిన శరీరాన్ని ఏవేవో మందులు వేసి మనమే పాడు చేసుకుంటున్నాము. కాకుండా ఫ్లవర్ థెరపీలో అంటే నేచర్ ఇచ్చిన దాంట్లోనే నేచర్కి విరుగుడు ఉంటుంది. అంటే ఒక మందుకు విరుగుడు అది నేచర్లో, నేచర్ ఒక మనిషిని సృష్టించినప్పుడు దానికి విరుగుడుగా మందును కూడా నేచరే ఇస్తుంది మనకి. సో కాబట్టి మనకి ఎటువంటి కెమికల్కి వెళ్ళిపోకుండా కానీ నేచర్లోనే మేడం ఎన్నో సంవత్సరాల రీసెర్చ్, ఇది 30 సంవత్సరాల 30-35 సంవత్సరాల రీసెర్చ్తో ఎంతో రీసెర్చ్ చేసి బయోథెరపీ ద్వారా ఫ్లవర్లో ఇంత శక్తి ఉంది, ఆ ఎనర్జీ అంటే దైవీ గుణాలు, మనిషి అంటేనే ఒక దైవతత్వంతో లోపల ఒక ఎనర్జీతో పనిచేస్తాడు. అలాంటి దైవీ గుణాలు ఉన్నాయని చెప్పి ఫ్లవర్లోనే, ఫ్లవర్ మనకి సృష్టిలోనే ఉన్నది ఒక ఫ్లవర్, యానిమల్స్ ఇవన్నీ ఉంటాయి కదా, ఆ ఫ్లవర్లోనే మనకి మందు ఉంది, అన్ని రకాల జబ్బులకి మందు ఉందని. So with cancer third stage వరకు కూడా ఫ్లవర్ ఆ ఎనర్జీ మనకు పనిచేస్తుంది, దాంతో తగ్గించుకోవచ్చని చాలా చక్కగా వివరించారు. మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాము. నెక్స్ట్ ఎపిసోడ్లో అసలు ఎమోషన్స్కి జబ్బులకి కారణాలు ఈ ఎపిసోడ్లో కొంచెం చెప్పారు. మరింత వివరంగా మరొక ఎపిసోడ్లో తెలుసుకుందాం. చూస్తూ ఉండండి Patriji Dhyana Mahila channel. Thank you.